అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
మా సబ్స్క్రైబర్లకు, వ్యూవర్లకు, ప్రకటనకర్తలకు, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడవాలని ఆ అల్లాను, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మీ TD NEWS KNR షరీఫ్. మీకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నవారు
కొత్తపల్లి పట్టణ ప్రజలకు మరియు కరీంనగర్ నగర పట్టణ ప్రజలకు మరియు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్న గారికి మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ నా యొక్క నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో మీరంతా అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మరియు మీరు అనుకున్న పనులన్నీ ఎల్లవేళలా సక్రమంగా జరగాలని, అనుకున్న రీతిలో నెరవేరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి కొత్తపల్లి పట్టణ ప్రజలకు మరియు కరీంనగర్ పట్టణ ప్రజలకు మరియు గౌరవ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రుద్రరాజు, కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్, కరీంనగర్ జిల్లా.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు అలాగే కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా పార్టీ బీఆర్ఎస్ నాయకులకు, నా తోటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూసుఫ్ ఫ్లవర్ బొకే షాప్ కస్టమర్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంక్రాంతి పండుగ కూడా మంచి మనసుతో మిమ్మల్ని ఆశీ ఆశిస్తూ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు షేక్ యూసుఫ్, మాజీ సుడా డైరెక్టర్, కరీంనగర్ టీఆర్ఎస్ పార్టీ.
ప్రజలకు, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తున్నవారు కొత్తపల్లి తాజా మాజీ ఎంపీపీ శ్రీమతి పిల్లి శ్రీలత మహేష్ గౌడ్ గారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం అంతా ఆనందోత్సాహాల నడుమ అందరి జీవితాలు గడవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అలాగే కరీంనగర్ కార్పొరేషన్ ఆరో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కోల మాలతి సంపత్ రెడ్డి గారు ప్రజలకు, నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నట్లు వారు తెలిపారు.
కరీంనగర్ కరీంనగర్ రూరల్ మరియు దుర్శేడు సొసైటీ పరిధిలో ఉన్న గ్రామ రైతులకు మరియు కా టీఆర్ఎస్ కార్యకర్తలకు మరియు నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను పేరు పేరున. ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో ప్రతి రైతు ఆనంద డోలికలతో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. దుర్శేడు సొసైటీ చైర్మన్ తోట తిరుపతి.
औज़ुबिल्लाहि, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं हम मैं हमारे तमाम हज़रात करीमनगर के, बोम्मकाल के, गुंडरपल्ली और दुर्शेट के सभी हज़रात को आने वाले नए साल की तहे दिल से मुबारकबाद देता हूँ और हमारे गैर मुस्लिम भाइयों को उनके लिए भी आने वाले संक्रांति की मुबारकबाद देता हूँ। और उसी तरह से हमारे B R S party M L A साहब और कार्यकर्ता सभी बी आर एस लीडरों को भी आने वाले नए साल की और दशहरा संक्रांति की मुबारकबाद देता हूँ। मैं मोहम्मद इश्तियाक अहमद, बोम्मकाल, एक्स इंचार्ज सरपंच।
నూతన శుభాకాంక్షలు వాడవారి కొత్తపల్లి గ్రామానికి, వాడ సభ్యులకు, మా అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు చేస్తున్నాను. నూతన శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాయకులకు, మిత్రులకు శుభాకాంక్షలు. నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు పెద్దలకు, చిన్నలకు, వాడ పదకొండు కౌన్సిలర్ చింతల సత్యనారాయణ రెడ్డి, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా తేజస్ జూనియర్ కాలేజీలో ఈరోజు నూతన సంవత్సరాల వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. తేజస్ నవోత్సవ్ అనే పేరుతో నూతన సంవత్సరానికి welcome పలుకుతూ విద్యార్థులకు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మా విద్యార్థులందరూ మంచి విజయాలు సాధించాలని, మంచి మార్కులు, ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిరంతరము ఎప్పుడు చదువుకునే విద్యార్థులకు వాళ్ళకు ఉల్లాసంగా, సంతోషంగా ఉండాలని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కొత్త సంవత్సరంలో మా విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించాలని, మార్కులు, ఉద్యోగాలు సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Satish Rao, Tejas junior college.
గార్లు.
చూస్తూనే ఉండండి Part three కోసం.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.